మనందరము కూడా యజ్ఞయాగాదులు చేసిన వాళ్ళు గొప్పవాళ్ళు అనుకున్నా, ఒక ధ్యానమే చేస్తూ నాకు జ్ఞానం అవసరం లేదనుకున్నా, లేదా సేవ చేస్తున్నా, లేదా భగవంతుడు నాకు ఇష్టం కాబట్టి నేను పూజలు చేస్తాను, వ్రతాలు చేస్తాను, ఆ తీర్థయాత్రలు వెళ్తాను, ఈ తీర్థయాత్రలు వెళ్తాను అని అనుకున్న ఆ మూడు పరమాత్మ దర్శనం చెందేవి కావు. తీర్థయాత్రలు చాలా మంది వెళ్తారు, కానీ అక్కడ పుణ్యం రాదండి. తీర్థయాత్రల వల్ల లోక జ్ఞానం వస్తుంది అంతే. దీనికి భారతంలో ఒక చక్కని ఉదాహరణ చెప్తాను. ఒకసారి యుద్ధం అయిపోయాక పాండవులకి తీర్థయాత్రలు చెయ్యాలనే ఒక సంకల్పం కలిగిందట. ఎక్కడికి వెళ్ళినా బావను తీసుకెళ్ళడం వాళ్ళకి అలవాటు. అప్పుడు కృష్ణుడిని అడిగారట, బావా మేము తీర్థయాత్రలకు వెళ్తున్నాము వస్తావా అని. సరే, నాకు ఖాళీ లేదు, చాలా రోజులైంది ద్వారకను వదిలి, నేను ద్వారక వెళ్ళొస్తాను, మీరు వెళ్ళొచ్చేలోగా మీరు వెళ్ళి రండి, నా బదులుగా మరి ఈ సొరకాయని తీసుకెళ్ళి మీరు ఎన్ని నదుల్లో ములుగుతారో అన్ని నదుల్లో ముంచండి, దీన్ని ఎన్ని తీర్థాల్లో తిరుగుతారో అని చెప్పి ఒక సొరకాయ ఇచ్చాడట. ఇస్తే వీళ్ళందరూ పాండవులు బయలుదేరారట. బావ చెప్పాడు కాబట్టి ఆ సొరకాయని తీసుకెళ్ళి అన్ని నదుల్లో ముంచి తీసుకొచ్చాడట. తీసుకొచ్చాక సంతర్పణ చేస్తారు కదా, పూర్వం రోజుల్లో తీర్థయాత్రలు వెళ్ళినా ఒక పుణ్యస్థలానికి వెళ్ళినా వచ్చాక అందరికీ భోజనాలు అయి పెట్టి సంతర్పణలు చేసేవారు. అలా పాండవులు కూడా సంతర్పణ చేస్తున్నారు. చేసే ముందు సొరకాయని తీసుకొచ్చారు కదా, కృష్ణుడిని అడుగుతారట, బావా ఈ సొరకాయని అన్ని తీర్థాల్లోనే ముంచి తీసుకొచ్చాం, అన్నిటినీ దర్శనం చేయించాం, ఏం చెయ్యము? అయితే ఈవేళ భోజనాల్లో పులుసు వండుతారు కదా, అందులో ఈ సొరకాయని వేసేయండి అంటే బావ చెప్పాడు కదా నా సొరకాయని వేసి పులుసు చేయించారట. ఈ సందర్భంలో భోజనాలు చేస్తారు కదా, భోజనాలు చేసినప్పుడు ఈ పులుసు వడ్డిచ్చారట. వడ్డించగా నా పులుసు తిన్న వాళ్ళు చీ చేదుగా ఉంది, చేదుగా ఉంది, చేదుగా ఉంది అనుకుంటారు. ఏంటి సొరకాయ చేదుగా ఎందుకు వచ్చింది, ఇందులో కాకరకాయ ఏమీ వేయలేదు కదా అనుకుంటూ అందరూ అనుకుంటూ పాండవులకు అనుమానం వచ్చిందట. బావ దగ్గరికి వెళ్ళారట, బావ ఈవేళ ఏంటి పులుసంతా చేదుగా ఉందంటున్నారు జనం, అన్నీ బాగానే వేసాం, నువ్వు ఇచ్చిన సొరకాయని కూడా వేసేసాం అందులో. అప్పుడు కృష్ణుడు చెప్తాడట, నేను చేదు సొరకాయని ఇచ్చాను, మీరు ఇన్ని తీర్థాల్లో ముంచారు కదా, దాని చేదు ఏమన్నా పోయిందేమో అని పులుసులో వేయమన్నాను, చేదు పోలేదా అని అడిగాడట. అంటే అర్థం ఏంటి, మనం ఎన్ని తీర్థాల్లో మునిగినా ఎన్ని పుణ్యక్షేత్రాలు దర్శించినా మన గుణం మారదు కాక మారదు.
దాని అర్థం కృష్ణుడు ఏం చెప్పాడు? చేదు చేదే. అలాగే మనం ఏ గుణంలో ఉన్నా, తీర్థయాత్రలకు వెళ్ళినా, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా మన గుణం మాత్రం మారదు. మన గుణం ఎప్పుడు మారుతుంది? యోగ మార్గంలోకి వచ్చి జ్ఞానం తెలుసుకున్నప్పుడు, నేనే భగవంతుడిని, అంతా భగవంతుడే, అన్నిటా భగవంతుడే అని తెలుసుకున్నప్పుడు అప్పుడు మన గుణాలను మార్చుకోవడానికి ప్రయత్నిస్తాం. అందుకే మహాత్ములు ఏమన్నారు? తీర్థయాత్రల వల్ల లోక జ్ఞానం వస్తుంది కానీ, అంటే ఇక్కడ మనకు నార్త్లో ఎలా ఉంది, సౌత్లో ఎలా ఉంది, ఈ జ్ఞానం వస్తుంది కానీ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం రాదు. ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం రాకపోతే మోక్షం ఎప్పుడు, పరమాత్మ దర్శనం ఎప్పుడు కలుగుతుంది? నువ్వు జ్ఞానవంతుడు అయినప్పుడు, సర్వాత్మ భావన వచ్చినప్పుడు పరమాత్మ దర్శనం కలుగుతుంది. అలాగా మన జ్ఞానాన్ని మనం పెంచుకోవాలి అంటే జ్ఞాన మార్గమే ఉత్తమమైంది. కానీ ముందన్ని భగవంతుడి మీద ప్రేమ ఉండాలి. ఏ సత్కర్మ చేసినా అది భగవంతుడే నా చేత చేయిస్తున్నాడు అనే నిష్కామ కర్మ చెయ్యగలగాలి. మరి చిత్తం ఎప్పుడూ కూడా ప్రతి నిమిషము మనని ముందుకి వెనక్కి, అంటే గతంలోకి భవిష్యత్తులోకి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టకుండా ఆ చిత్తం శాంతంగా ఉండడానికి యోగ మార్గం ధ్యానం చేయాలి. జ్ఞానం పెంచుకోవడానికి Sadhguru ని ఆశ్రయించి Sadhguru దగ్గరగా ఉండి ఆహార వ్యవహారాలు నేర్చుకుంటూ, ఆయన బోధలో మనకిచ్చినవన్నీ నేర్చుకుంటూ ఆచరణలో పెట్టుకుంటూ ఆయన చెప్పినట్టు సద్గ్రంథాలు మనం చదవగలిగితే అప్పుడు సాధన ఈ జ్ఞానం రెండూ కలిపి మనకి మనలో నేను అనే భావన పోయి సృష్టి అంతా భగవంతుడి మయమే అనే భావనలో ఉన్నప్పుడు సర్వాత్మ భావన వచ్చి పరమాత్మ దర్శనం కలుగుతుంది. అందుకే మనకి జ్ఞాన మార్గమే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి, చేరుకోవడానికి ఉత్తమమైన మార్గమని భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా చెప్తాడు. అన్ని మార్గాల్లోకి నన్ను చేరుకునేది నాకు ఇష్టమైంది జ్ఞాన మార్గమే అని చెప్పడానికి కారణం. అందుకే మనము ఎన్ని క్లాసులు వింటున్నా, ఎంత సాధన చేస్తున్నా, మనలో ఎంత మార్పు వస్తుంది, నేను ఎంత ఆచరణలో పెట్టుకుంటున్నాను అని మనకి మనంగా గమనించుకుంటూ మనం ఎదుగుతూ ఉండాలి.